ఇప్పుడు rythu bandhu ఎత్తలేదు.
ఎట్లున్నట్టుగా
రుణమాఫీ రుణమాఫీ పది మంది మాఫీ చేసి రైతులకు మొత్తం మాఫీ చేసిన అంటాడు.
పది మందికే మాపయిందా?
చెప్తున్నా ఒక సంస్థ యాభై మంది మాఫీ చేసి, కొంతమంది మాఫీ చేయాలి. రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తాడు.
మాపి కాని వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు, నాలుగు వేలు ఇస్తుండా?
ఇత్తలేడా?
అంత కేసీఆర్ కేసీఆర్ వేసిన రెండు వేలు ఇస్తాడు, మరి నాలుగు వేలు ఇస్తాడు పెంచిండు. ఎకరాన్ని పదివేలు ఇస్తాడు పెంచిండు, వేసిండా?
వేయలేదా? ఏం తింటున్నావు నువ్వు?
వేస్తాడు.
మక్కలు బుక్తున్నావు. ఏ ఊరు ఏ ఊరు మీది?
వరి కరీంనగర్,
కరీంనగరా? కరీంనగర్లో ఏ ఊరు?
కరీంనగర్ రామంచ,
సరే, ఏ ఏ ఊరు అయితే ఏంది కానీ మొత్తం మీద మంచిగా లేదంటావు.
కరీంనగర్ జిల్లా.
మంచిగా లేదా?
మంచి లేదు. ఇక అన్నీ ఆయన అబద్ధాలాడి అబద్ధాలాడి సీటుకి వెళ్చిండు. ఆయన ఏం ఏమెత్తాడు? rythu bandhu ఎత్తాను లేప, rythu bandhu ఎత్తాను లేప, ఐదు ఎకరాల వరకు సుత వేయలేదు, రెండు ఎకరాల వరకు వేసిండు. ఆ రుణమాఫీ రెండు లక్షలు మాఫీ చేస్తున్నాడు రైతులకు.
మరి నిన్న మొన్న నేను అందరికి రుణమాఫీ చేసిన అంటుండు కానీ
రుణమాఫీ రెండు లక్షలు కాదు, లక్ష రూపాయల వరకు మూడు రుణమాఫీ చేసిండు. లక్ష డెబ్బై లక్ష యాభై వేలకు రెండు రెండు లక్షలు చేయలే, మాకైతే కాలే.
rythu bandhu పడతలే? rythu bandhu
రెండు ఎకరాలు నర పడ్డాయి కడవ వాళ్ళే.
అంతేనా?
రెండు ఎకరాలు పింఛన్లు నాలుగు వేలు ఇస్తాడు, పింఛన్ ఇస్తాడు. ఆడలకు ఇరవై ఐదు వందలు ఇస్తాడు, ఇంటికి పది వందలు ఇస్తాడు, అవి ఇయ్యలే.
ఇయ్యలే.
బస్సులు పిరియ పెట్టిండు, వాటి మా రోజు నాలుగు కొత్త ఐదు కొత్త లాస్ అవుతుంది.
ఏమొస్తున్నాయి? ఆడేమి ఇత్తలేడు, ఈడేమి ఇత్తలేడు.
అంతేనా?
ఇంకా కేసీఆర్ ఇయ్యలే, ఈడ ఇయ్యలే, ఇంకా రేవంత్ రెడ్డి ఇత్తంట. మా మామూలు చచ్చిపోయి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు. ఆరేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు వెళ్ళి ఆరేళ్ళు ఏడు రెండు మూడు మట్లు పెట్టేసినా కానీ ఎవడు రాయలే.
కొత్త పింఛనుకా? హార్ట్ అటాక్ వచ్చిందా?
అయ్యో వీళ్ళందరిని అడుగు, ఇళ్ళనే వచ్చింది.
మొత్తం మీద ఎట్లున్నది పాలన?
ఏం పాలన లేదు, ఎవడేం పెడతలేడు. మా కట్ట మేము చేసుకొని బతుకుతున్నాం
అంతేనా?
అంతే. నీ మోడలు తాగుదామంటే నీళ్ళే లేవు, లేవు.
నీళ్ళు లేవా? అడగపోయిర్రు ఇక్కడ వాళ్ళని ఎవరినన్నా.
ఎవరు అడుగుతాం? గవర్నమెంట్ ఏం చేస్తుందని అడుగుతాం.
తాగుటానికి నీళ్ళు కూడా లేవా?
లేవు.
అయ్యో గోస. మరి ఎండలు ఎట్లా?
ఇంటికాడికి వెళ్ళి
ఇంటికాడికి వెళ్ళి పట్టుకొచ్చుకుంటారా? డబ్బాలలో పట్టుకొచ్చు.
ఇగో డబ్బలలో తెచ్చుకొని తాగుతాం.
ఇంతమంది ఉంటారు మరి తాగేటానికి నీళ్ళ సౌలత్ లేదా?
ఏడ సవలతు ఉంది? ఏడున్నాయి బోరింగులు ఉన్నాయి. బోరు ఉన్న బోరు ఖరాబ్ అయిపోయింది ఏనాడు. ఏం మంచిగుంది? ఇగో గిదే దుమ్ములో గిదే ఎండలో బతుకుతున్నాం.
సరే అమ్మ, పెట్టినావా మరి కొత్త పింఛను?
తెచ్చి రెండు మూడు మట్లు అప్లై చేసిన ఎవరు రాయలే.
ఏమంటారు ఇప్పటోళ్ళు మరి?
ఏమి అంటలేరు. ఇక సపడే కుక్కున్న సడ్డం అన్నట్టు
కొత్త రేషన్ కార్డులు రాస్తురటగా.
ఏడ రాత్తుర్రా ఏం పాడు. ఊరికి పోతే నీది అక్కడనే ఉంది, ఊళ్ళో రాదే, ఎవరు ఊళ్ళో రాయలే.
ఆ.
ఈడ గతి ఈడలేదు.
ఎట్లుంది, ఏం చెప్తారన్న పాలన ఎట్లుంది?
ఇప్పుడు కాంగ్రెస్ పాలన గురించి కూడా చెడ్డ చెప్పాలని ఏమనుకోవట్లేదు. నేను అన్ని విధాల బస్సు నుంచి ప్రెసిడెంట్ గారు నేను పోటీ చేసిన, ఆల్రెడీ గెలిచిన. కాకపోతే నేను ఇచ్చే సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇవ్వాలి. ఇంతకుముందు టీఆర్ఎస్ చేసింది పదిహేను ఏళ్ళు, అది ఏం చేసిందంటే మనం చూసినాం. ఇప్పుడు కాంగ్రెస్కి ఒక అవకాశం ఇచ్చినాం. కాంగ్రెస్ ఏం చేస్తుంది అనేది కూడా మనం చూడాల్సిన సమయం ఉంది. ఈ ఐదేళ్ల పాలనలో ఏం చేస్తాడో ఏం చేయబోతాడో మనం ఈ డెడ్ ఎండ్ వరకు చూసే వరకు ఏం చెప్పలేము.
అయితే అన్న ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు కదా, అవి అమలు చేసినామని నిన్న అసెంబ్లీలో చెప్పేసిండు. అంటే ఇప్పుడు కానివి అమలు చేస్తారన్నట్ట చేయరన్నట్ట ఏం చెప్తారు?
ఆల్రెడీ ఆరుట్లో అంటే ఆల్రెడీ మూడు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి మేడం. ఇంకా మూడు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా పీరియడ్ టైం ఉంది కదా, పీరియడ్ టైం వరకు ఎండింగ్ వరకు మనం అవకాశం ఇవ్వడం మంచిది.
ఉమ్. ఉమ్.
ఇచ్చిన తర్వాత తన ఆప్షన్ నిలబెట్టుకుంటాడో పొడగొట్టుకుంటాడో ఆయన వాల్యూ అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది.
ఉమ్.
సబ్జెక్ట్ ప్రకారంగా అదే కదా ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తున్నాం. తనకు ఇచ్చిన మళ్ళీ పాతాళంకి పోయిందని పైకి తెచ్చిండు.
ఉమ్.
కాకపోతే అప్పులలో ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఆయన కూడా డిస్టర్బ్లోనే ఉన్నాడు.
ఉమ్.
ఆ డిస్టర్బ్లో ఉన్న దాన్ని బట్టి సమయాన్ని సందర్భాన్ని బట్టి ముందుకెళ్తాడు.
అసెంబ్లీ సమావేశాలు చూసిరా?
అసెంబ్లీ సమావేశాలు చూడడానికి మాకు సమయం దొరకదు మేడం. కాకపోతే విషయం ఏంటంటే ఉన్నది ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు కళ్ళకు కనిపించేది అయితే మాట్లాడుతున్నాను.
అంటే మీరు ప్రెసిడెంట్ గా పోటీ చేసిరు కాబట్టి అని నేను ఆ ముచ్చట అడుగుతున్నా.
నేను మహేశ్వరం నుంచి ఎల్బీనగర్ నుంచి పోటీ చేసిన, బస్సు ప్రెసిడెంట్ కాలనీ ప్రెసిడెంట్గా చేసిన, పార్టీ పరంగా కాదు బస్సు పరంగా చేసిన.
ఉమ్.